హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇంక ఈరోజు ఆదివారం స్కూల్కి సెలవు అని చెప్పి నా మేనగోళ్ళు అయితే వచ్చిందనమాట రోజు పిల్లలతో ఆడుకోవటానికి. ఇంకా తను డ్రాయింగ్ కూడా గీసింది. అసలు ఒక్కసారి అలా గీయంగానే భలే ముచ్చటగా అనిపించిందండి నాకైతే. మీకు కూడా దగ్గరగా చూపించుతాను చూడండి. మనం పిల్లల్ని ఎప్పుడైనా సరే చదువు విషయంలో ఎంత ఎంకరేజ్ చేస్తామో, ఇంకా ఇలా ఏదన్నా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందనుకోండి ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలి. అలాగే వాళ్ళు తప్పుడు దారిలో వెళ్తుంటే మనం సరైన దారిలో పెట్టడం ఎంత ముఖ్యమో, ఇలా ఇంకేదన్నా ఇంట్రెస్ట్ ఉందనుకోండి వాళ్ళని ఎంకరేజ్ చేయడం కూడా అంతే ముఖ్యం అన్నమాట, చదువు ఒక్కటే కాకుండా. ఇంకా నా మేనగోళ్ళు అని చెప్పటం కాదు కానీ నిజంగా బంగారు తల్లి అండి. చదువు విషయంలో అయినా, డ్రాయింగ్ అయినా, డ్యాన్స్ అయినా ఒక్కసారి ఇలా చూడంగానే అలా పట్టేసిద్ది అనమాట. ఎంతైనా నా మేనగోళ్ళు కదా, ఆ మాత్రం ఉంటుందిలేండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే డ్రాయింగ్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నేను బాగా వేసావు అనగానే తన ఫేస్లో చూడండి ఎంత హ్యాపీనెస్, నిజంగా నాకు కూడా హ్యాపీగా అనిపించిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Please subscribe.